మన చుట్టూ ఉన్న వాళ్ళలో చాలా మంది గాలికి తిరుగుతున్నాడు, వీడు దేనికి పనికిరాడు అని చాలా ఈజీగా అనేస్తూ ఉంటారు. అలాంటి ఒక యువకుడి స్టోరీ ఇది. తారక్. ఇతను చాలా యంగ్ అండ్ స్మార్ట్ పర్సన్. కానీ డిగ్రీ చదివిన తర్వాత ఒక సంవత్సరం ఖాళీగా ఉండి ఇంట్లో కూర్చుని ఏం పని చేయకుండా కొంచెం లేజీ పర్సన్లా ఉండేవాడు. మదర్ లేదు, ఫాదర్కి హెల్ప్ చేయమంటే కొంచెం లేజీగా ల్యాగ్గా చేసేవాడు. వాళ్ళ ఫాదర్కేమో ఎప్పుడూ తారక్ గురించే ఆలోచనలు, అసలు ఏం చేస్తాడు, లైఫ్లో ఎలా సెటిల్ అవుతాడని అనుక్షణం ఆలోచించేవాడు. విలేజ్లో చుట్టుపక్కల వాళ్ళందరూ తారక్ని కొంచెం చిన్నచూపు చూసేవారు, వీడు చాలా లేజీ ఫెలో అని. అది అలా ఉండగా తారక్ ఇంట్లో చెప్పి వీక్లీ ట్వైస్ వైజాగ్ వెళ్తున్నా అని బ్యాగ్ వేసుకుని బస్ ఎక్కి మళ్ళీ 2 డేస్ తర్వాత రావడం, ఇలా కొన్ని డేస్ కంటిన్యూ చేశాడు. ఇలా ఖాళీగా బ్యాగ్ వేసుకుని అటు ఇటు తిరుగుతుంటే చుట్టుపక్కల జనాలంతా చెవులు కొరుక్కునేవారు. ఒకసారి వాళ్ళ ఫాదర్కి సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. వ్యవసాయం తారక్కి అప్పచెప్పి వాళ్ళ ఫాదర్ రెస్ట్ తీసుకోవాలనుకున్నారు. కానీ తారక్కి అది ఇంట్రెస్ట్ లేదు. కానీ తప్పక మొక్కజొన్న తోటకి వెళ్ళేవాడు. అది సమ్మర్ సీజన్ కావడంతో చాలా వేడిగా ఉంది. మరోపక్క చిలకలు పిట్టలు మొదలైనవి మొక్కజొన్న తోటను తినేస్తున్నాయి. ఎలాగోలా కష్టపడి మనోడు ఆ ఎండలో పిట్టల్ని తరుముతూ ఒక రౌండ్ తిరిగి నీరసం వచ్చి చెట్టు దగ్గర కూర్చుండిపోయాడు. ఏం చేయాలా ఎలా చేయాలా అని ఒక 10 నిమిషాలు తనలో తాను బాగా తీవ్రంగా ఆలోచించాడు. తనకి ఒక ఐడియా వచ్చింది. అలా వెళ్ళి 2 ఐరన్ పోల్స్ తీసుకువచ్చి పొలంలో అక్కడొకటి అక్కడొకటి పాతి దానికి సన్నని ఐరన్ వైర్ కట్టి సౌండ్స్ చేశాడు. ఆ వైర్ వల్ల sound pole to pole pass అవ్వి అక్కడి నుంచి పక్షులు ఎగిరిపోయాయి. ఇదేదో బాగుందని చెప్పి నెక్స్ట్ డే 2 స్పీకర్స్ తీసుకుని వచ్చి ఫుల్ సౌండ్తో అల్ట్రాసోనిక్ వేవ్స్ ప్రొడ్యూస్ చేసే సౌండ్ లాంటిది బ్లూటూత్ ద్వారా కనెక్షన్ ఇచ్చి ఫుల్ వాల్యూమ్ పెట్టాడు. దెబ్బకి పక్షులన్నీ భయపడి అక్కడి నుంచి పారిపోయేలా చేశాడు. దాన్ని చూసి ఊర్లో ప్రజలందరూ ఆశ్చర్యపోయి బెత్తరపోయి చూస్తూ ప్రశంసిస్తూ చాలా స్మార్ట్ వర్క్ చేశావని పొగడ్తలతో ముంచేశారు. అలా కొద్ది రోజులు గడిచాయి. తర్వాత పేపర్లో ఒక చిన్న ప్రకటన చూసి హుటాహుటిన విజయవాడ బయలుదేరి వెళ్ళాడు తారక్. కట్ చేసి చూడగా 1 వీక్ తర్వాత పేపర్లో Tarak party youth president leader అని న్యూస్ పేపర్ మెయిన్ హెడ్డింగ్లో వేశారు. విలేజ్లో వాళ్ళకి ఏం అర్థం కాలేదు. పేపర్ పట్టుకుని వెళ్ళి అందరూ వాళ్ళ నాన్నని ఇది ఎలా సాధ్యం అని అడిగారు. వాళ్ళ నాన్నకి విషయం తెలియదు. పార్టీ యూత్ ప్రెసిడెంట్ అయిన తర్వాత విలేజ్లోకి వద్దామని నెక్స్ట్ డే బస్సులో ఊర్లోకి వస్తుంటే బస్సులో స్టార్ట్ చేసి ఇంటికి వచ్చే వరకు మనోడికి ఒక్కటే బ్యాండ్. నువ్వు ఎలా ఆ పొజిషన్కి వెళ్ళావు, రికమెండేషనా, ఎగ్జామ్స్ రాసావా, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఇలా ప్రశ్నల వర్షం కురిపించారు. మొత్తానికి ఊరిలో కొంతమంది కలిసి సంబరాలు చేసి రంగులు జల్లి డప్పులతో బాణాసంచాలతో స్వాగతం పలికారు. కానీ కుతూహలం ఆగక కొంతమంది మళ్ళీ మళ్ళీ అడిగితే ఇలా చెప్పాడు. నాకు డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. నేను ఆంధ్ర యూనివర్సిటీలో MA politics join అయ్యాను. అందుకే 2 డేస్కి ఒకసారి వైజాగ్ వెళ్తూ ఉండేవాడిని. ఒక వారం క్రితం ఇలా యూత్ ప్రెసిడెంట్గా పార్టీ లీడర్లుగా కావాలని ప్రకటన చూశాను. దాంతో ఇంట్రెస్ట్గా విజయవాడ వెళ్ళి అప్లై చేశాను.
దాదాపుగా 500 మంది ఎవరికీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళని సెలెక్ట్ చేసి అప్లికేషన్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసిన తర్వాత కాంపిటీషన్కి పిలిచారు. నేను 2 డేస్ అక్కడే ఉండి కాంపిటీషన్లో అప్లై చేసిన వాళ్ళని పిలిచిన డేట్కి వెళ్ళిన తర్వాత 2 రౌండ్స్గా ఈ కాంపిటీషన్ ఉంటుందని చెప్పారు. రౌండ్ 1లో దాదాపుగా 500 మందికి పైనే వచ్చారు. అందరికీ సిటీలో ఒక 5 ప్లేసెస్, ఒక్కొక్క చోట 100 ఫ్లాగ్స్ ఉంటాయని చెప్పి ఆ లొకేషన్స్ పాయింట్స్ మాకు ఇచ్చారు. ఆ ఇచ్చిన లొకేషన్స్ పాయింట్స్కి వెళ్ళి అక్కడ ఉన్న ఆ ఫ్లాగ్స్ కలెక్ట్ చేసి 5 పాయింట్స్లోని వరుసగా కలెక్ట్ చేసుకుని ఎవరైతే ఫస్ట్ తీసుకువస్తారో వాళ్ళే విన్నర్స్ అని, సెకండ్ రౌండ్ కూడా ఉంటుందని చెప్పారు. ఒక పెద్ద గ్రౌండ్లో కాంపిటీషన్ స్టార్ట్ అయిందని అనౌన్స్మెంట్ ఇచ్చారు. గ్రౌండ్లో అందరూ ఎవరి మట్టుకు వాళ్ళు వాళ్ళ బైక్స్ వేసుకుని ఆ ఫ్లాగ్స్ కలెక్ట్ చేయడానికి వెళ్ళారు. దాదాపుగా 300 మంది వాళ్ళ బైక్స్ వేసుకుని వెళ్ళిపోయారు. కానీ 200 మందికి పైగా బైక్స్ లేని వాళ్ళు ఉన్నారు. వారంతా కాంపిటీషన్లో ఇంక మేము లూజ్ అయ్యామని ఎవరి మట్టుకు వాళ్ళు సర్దుకుంటున్నారు. నేను కూడా నా దగ్గర బైక్ లేదని చెప్పి పక్కన కూర్చొని ఫోన్ తీసుకుని అలా కొద్దిసేపు టైం పాస్ చేశాను. కానీ ఈ లోపు నాకు ఒక ఐడియా వచ్చింది. నా ఫోన్ అండ్ మా ఫ్రెండ్ ఫోన్ తీసుకుని ర్యాపిడో బైక్ బుక్ చేశాను. ఆ 5 పాయింట్లలోకి 5 బైక్స్ బుక్ చేసి ఆ రెడ్ ఫ్లాగ్స్ని కలెక్ట్ చేసి నాకు తీసుకువచ్చేలా దాన్ని ప్లాన్ చేశాను. విత్ ఇన్ 20 మినిట్స్లో 5 ఫ్లాగ్స్ని కలెక్ట్ చేసి ర్యాపిడో వాళ్ళు తీసుకొచ్చి నాకు అందజేశారు. అందరూ ఆశ్చర్యంతో చూశారు. నేను కలెక్ట్ చేసి తీసుకురమ్మన్నారు కానీ మనమే వెళ్ళాలని రూల్ ఏం పెట్టలేదు కదా అని చెప్పి ఆ కాంపిటీషన్ ఫస్ట్ రౌండ్ విన్ అయ్యాను. నా స్మార్ట్ థింకింగ్ వల్ల ఆ కాంపిటీషన్ ఫస్ట్ రౌండ్ నన్ను విన్నర్గా ప్రకటించారు. నాతో పాటు ఆ ఫ్లాగ్స్ కలెక్ట్ చేసిన ఇంకొక ఇద్దరిని, మొత్తం ముగ్గురిని రౌండ్ 2కి ప్రమోట్ చేశారు. 2 డేస్ తర్వాత రౌండ్ 2 పెట్టారు. ఆ రౌండ్ ఏంటంటే ముగ్గురికి 3 సెపరేట్ ప్లేసెస్ అప్పగించారు. వాళ్ళు ఇచ్చిన పార్సిల్స్, బట్టలు, కొన్ని తినడానికి యూజ్ అయ్యే రేషన్ సామాన్లు ఆ ప్లేసుల్లో ఉన్న పేద ప్రజలకి అందరికీ పంచాలని చెప్పారు. అలా రౌండ్ 2 కాంపిటీషన్ స్టార్ట్ చేశారు. నాకు లక్కీగా దగ్గరలో NGOస్లో వర్క్ చేసే ఒక ఫ్రెండ్ ఉన్నాడు. హెల్ప్ తీసుకుని వాళ్ళ టీమ్ సపోర్ట్తో చాలా ఫాస్ట్గా ఆ డిస్ట్రిబ్యూషన్ చేశాను. సో నా స్మార్ట్ వర్క్ వాళ్ళకి నచ్చి కాంపిటీషన్లో యూత్ ప్రెసిడెంట్గా మెడల్ ఇచ్చారు. 2025 2030 యూత్ ప్రెసిడెంట్ విన్నర్గా గోల్డ్ మెడల్ సీఎం గారి చేతి మీదుగా అందుకున్నాను. ఇది జరిగిన విషయం అని చెప్పి ఊర్లోని ప్రజలందరికీ చెప్పగానే అందరూ ఇది చాలా స్మార్ట్ వర్క్ అని ప్రశంసలు కురిపించారు. తారక్ తనకొచ్చిన ఆ గోల్డ్ మెడల్ పట్టుకుని హ్యాపీగా జరిగింది ఆలోచించుకుంటూ కూర్చున్నాడు. అప్పుడప్పుడు లేజీగా ఉన్న వాళ్ళు ఇలా స్మార్ట్ వర్క్ చేస్తారని, యూత్కి మీరు లేజీగా దేనికి పనికిరారు అనే వాళ్ళకి ఈ స్టోరీ బెస్ట్ ఎగ్జాంపుల్. దేనికైనా టైం రావాలి, కాలం కలిసి రావాలి. ఫ్రెండ్స్, ఇది ఒక కల్పిత కథే కానీ ఎవరిని ఉద్దేశించింది కాదు. ప్లీజ్ దయచేసి మా ఈ ఎఫర్ట్స్ని, మేము చేసే హార్డ్ వర్క్ని సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి స్టోరీస్ మీ ఫేవరెట్ సెలబ్రిటీస్తో చేస్తాం. మాకు మీ సపోర్ట్ కావాలి. లైక్లు, కామెంట్ల వర్షం కురిపించండి. తెలుగు సినిమా అభిమానులైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఫేవరెట్ ఫ్యాన్స్కి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, ఇవి ఏఐ జనరేటెడ్, కల్పితం మాత్రమే. ఏదైనా ఇష్యూ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా మెయిల్కి మెయిల్ సెండ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.